హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Gnapika vlogs and collections అండి. పచ్చిమిర్చి టమాటా చట్నీ చాలాసార్లు తిన్నాం, కానీ ఇలా సీజన్లో దొరికే పచ్చి చింతకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకొని చట్నీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా టేస్టు. ఎట్లా చేసుకోవాలో చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. పచ్చి చింతకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ కోసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ పై బండి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 10-15 అయితే పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నానండి. మీకు కారానికి తగ్గట్టు తీసుకోండి చింతకాయలు, పచ్చిమిరపకాయలు అయితే. చింతకాయలు కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాను కాబట్టి పచ్చికాయలు కూడా ఎక్కువనే తీసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని కొంచెం ఆయిల్లో అయితే అవి కూడా మగ్గించుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత పచ్చి చింతకాయలు అయితే వేసుకుంటున్నానండి. పచ్చి చింతకాయలు అయితే గింజ పట్టలేదు, అందుకే డైరెక్ట్గా అట్లే వేసుకుంటున్నాను. గింజ పడితే సపరేట్గా అయితే ఉడకబెట్టుకోవాలి చింతకాయలను అయితే. గింజ మిక్సీకి వేసుకుంటే అది వగరుగా ఉంటుంది కదా, అందుకే సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. గింజ పట్టలేదు కాబట్టి నేను ఇక్కడ డైరెక్ట్గా ఉడికించుకుంటున్నాను టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఈ చింతకాయలు ఏంటంటే సీజన్లోనే తినాలి కదా, సీజన్ పోతే మనం కావాలనుకున్నా దొరకవు. సీజన్లోనే చింతకాయలతోటి ఏమేమి పదార్థాలు చేసుకుంటామో అన్నీ చేసుకోవాలి కదా. పప్పు కానీ, చారు కానీ, చట్నీ కానీ ఏవేవి చేసుకుంటామో అన్నీ చేసుకోవాలి సీజన్లోనే. చూడండి, ఇవన్నీ ఉడకబెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని తర్వాత అయితే జీలకర్ర, వెల్లుల్లి అయితే కొంచెం కచ్చాపచ్చాగా అయితే దంచేసుకోవాలండి. చూడండి, ఇట్లా కచ్చాపచ్చాగా అయితే దంచేసుకోవాలి. ఈ జీలకర్ర వెల్లుల్లి కూడా కొంచెం ఆయిల్లో అయితే మగ్గించుకొని ఇవన్నీ ఉడికిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీకి పట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత పట్టుకోవాలి మిక్సీకి అయితే. ఈ చింతకాయ టమాటా పచ్చడిలో అయితే పల్లీలు కానీ లేకపోతే నువ్వులు కానీ వేసుకొని చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కాకపోతే నాకు ఇలా అయితే చాలా ఇష్టం అండి, అందుకే ఇట్లా చేసుకుంటున్నా. ఒకసారి మీరైతే ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. చూసి ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. పల్లీలు నువ్వులు వేస్తే ఏంటంటే ఒక్క రోజు వరకే ఉంటుంది చట్నీ. ఇలా పల్లీలు నువ్వులు వేయకుండా చేస్తే కనీసం 2 రోజులైనా ఉంటుందండి, నిల్వ ఉంటుంది చట్నీ అయితే. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి చట్నీని అయితే. కొంచెం కచ్చాపచ్చాగా అయితే మిక్సీకి వేసుకోండి, మరీ మెత్తగా కాకుండా రోట్లో నూరేసుకున్నట్లే ఉంటుంది చట్నీ అయితే, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత పోసు కొరకైతే చిన్న బాండి అయితే పెట్టుకొని ఆయిల్ తగినంత ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చి వేసుకొని అవన్నీ కలర్ వచ్చేంత వరకు వేపేసుకొని మిక్సీకి పట్టుకున్న చట్నీ వేసుకోవడమేనండి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి.